MMTS రైల్లో అత్యాచారయత్న ఘటనలో గాయపడి సికింద్రాబాద్ యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితురాలిని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పరామర్శించారు. బాధితురాలి పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకున్నారు. క్రమంగా యువతి ఆరోగ్య పరిస్థితి మెరుగవుతుందని వారు పేర్కొన్నారు. బాధిత యువతి కుటుంబానికి భారం కాకుండా వైద్య ఖర్చులను తామే భరిస్తున్నామని అన్నారు. ఈ ఘటనపై రైల్వే, ఆర్పీఎఫ్, సైబరాబాద్ పోలీసులు నిందితుడి ఆచూకీ కోసం గాలింపు కొనసాగిస్తున్నాయని పేర్కొన్నారు. యువతి పూర్తి స్థాయిలో స్పృహలోకి వస్తే నిందితుడిని గుర్తించి చట్టపరంగా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందని తెలిపారు.
డాక్టర్స్ కూడా రెండు మూడు రకాల ఆపరేషన్స్ చేశారు. అమ్మాయికి సంబంధించి ఇప్పుడు స్పష్టంగా మాట్లాడగలుగుతుంది. రేపు రేపు రూమ్కి షిఫ్ట్ చేసిన తర్వాత పోలీసులు కొంత అమ్మాయి దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకొని ఈ కేసు దర్యాప్తుకు సంబంధించి మరింత ముందుకెళ్తారు. అప్పటి వరకు అమ్మాయికి సంబంధించినటువంటి మన సైబరాబాద్ కమిషనర్తోని, south central railway general manager తోటి, అదేవిధంగా రైల్వేలో ఉన్నటువంటి ఆ దానికి సంబంధించినటువంటి డీజీ గారితో కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత నేను మాట్లాడాను. వైద్య ఖర్చులు అన్నీ కూడా మేము మేమే భరిస్తాము. హాస్పిటల్ కానీ మేము కానీ కలిసి మేము భరిస్తాము. రకాలుగా కుటుంబానికి అండగా నిలబడతాము.